అమ్మ, మామూలుగా మనం మంత్రశక్తి గురించి మీరు చాలా చక్కగా వర్ణిస్తున్నారు కాబట్టి అసలు మీ దగ్గరికి మంత్రశక్తి నేర్చుకోవటానికి కానీ, మంత్రం మీరు ఉపదేశించటం కానీ జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే కాళికామాతను చూసినట్టుగానే అనిపిస్తుంది కాబట్టి అలా వచ్చిన వాళ్ళు ఉంటారా?
హ్మ్. హ్మ్.
దానికి అనేది ఒక ప్రాసెస్ అనేది ఉంటుందా? ఎలా ఉంటుంది చెప్పండి.
హ్మ్. నేను చిన్నపిల్లలు ఎవరొచ్చినా నారాయణ మంత్రం ఇస్తాను. అష్టాక్షరి ఓం నమో నారాయణాయ. ఈ మంత్రం చేయడం వల్ల పిల్లలు బాగా చదువుతారన్నమాట.
ఓకే.
వాళ్ళకి మంచి జ్ఞానం వస్తుంది. చదువులో రాణించాలంటే అష్టాక్షరి చేయాలి. ద్వాదశాక్షరి ఎందుకు ఇస్తానంటే స్త్రీలకు ఇస్తాను ఎక్కువ. స్త్రీలకు ద్వాదశాక్షరి ఇచ్చినప్పుడు ఏంటంటే ప్రేమతత్వం అనేది డెవలప్ అవుతుంది. ప్రేమగా ఉండడం, ఓపికగా ఉండటం, ఆ మంచి వైబ్రేషను. ఇంట్లో స్త్రీ శాంతంగా ఉంటే ఇల్లంతా బాగుంటుంది. ఎవరినైనా కూల్ చేయగలదు, రెచ్చగొట్టగలిగే శక్తి స్త్రీకి మాత్రమే ఉంటుంది. కాబట్టి కృష్ణ మంత్రం ఇస్తాను. లలితాదేవిని ఆరాధన చేయమంట. చాలా మందికి భార్యాభర్తలకు బాండింగ్ ఉండదు. రెగ్యులర్ గా కలిసి ఉండటం వల్ల వాళ్ళకి ఏంటంటే సహజంగానే ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. అది క్లియర్ అవ్వడం కోసం లలితాదేవి మంత్రం ఇస్తా. లలితాదేవి మంత్రం వచ్చినప్పుడు అఖండమైన ఐశ్వర్యం, అందం వస్తుంది.
ఓకే.
స్త్రీకి కావాల్సింది అవి రెండే. కాబట్టి అవి రెండు రావడానికి అమ్మవారిది సాధన చేస్తే మోక్షం కూడా లభిస్తుంది. ఏ మంత్ర సాధన చేసినా ప్రతి ఒక్కరికి వారి వారికి కావాల్సిన దానికన్నా రెట్టింపు వస్తుంది.
ఓకే.
ఒకవేళ వాళ్ళ పూర్వజన్మలో సాధకులు అనుకోండి, ఇంకా శక్తులు లభిస్తాయి వాళ్ళకి. కానీ శక్తులు కూడా దాకా వెళ్ళకపోయినా వాళ్ళు సహజంగా వాళ్ళ స్థితిలో వాళ్ళకి బతకాల్సిన దానికి కావాల్సిందంతా మంత్రం ఇస్తుంది అన్నమాట.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కరిని నేను ఏదైనా మంత్రం నామజపాలు చేయండి, ఆ బీజాక్షరాలు చేయండి, జపం చేసుకోండి, క్యూర్ అవుతుందని సజెషన్ ఇస్తాను.
ఓకే.
వాళ్ళకి నా మీద నమ్మకం లేదనుకోండి, మీకు నమ్మకం ఉన్న చోట తీసుకోండి మంత్రదీక్ష, ఈ విధంగా పూజ చేసుకోండి, మీకు రియలైజ్ అవుతుంది అని ఇస్తాను.
తీసుకోండి. అవును. రైట్.
ఎందుకంటే ఒక గురువు దగ్గర మంత్రం తీసుకోవాలంటే ఆ శిష్యుడికి గురువు ఉండాలి. అతనికి ఇష్టం లేకుండా మంత్రదీక్షలు ఇవ్వకూడదు. నేను ఇక్కడ అందరికీ ఇవ్వను. వాళ్ళు చేయగలరు, క్యాపబిలిటీ ఉంది, మంత్రాన్ని వదలరు అనుకున్నప్పుడు మాత్రమే దీక్షలు ఇవ్వడం అనేది జరుగుతుంది.
కేపబిలిటీ ఉంది. ఓకే.
ఒక్కసారి మంత్రదీక్ష తీసుకున్నారా వాళ్ళు ఒక్కసారి ఆ ఎనర్జీని టేస్ట్ చేశారనుకుందాం, అనుభవించగలిగారు అనుకుందాం, తర్వాత వదలరు.
ఓకే.
ఎన్ని చెప్పినా ఎవరెంత బ్రెయిన్ వాష్ చేసినా వదలరు.
ఓకే.
శక్తిని ఎంతో మంది డైరెక్ట్గా ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. నేను దీక్షను లేచిన వాళ్ళల్లో ఎంతో మంది దర్శనాలు పొందిన వాళ్ళు ఉన్నారు. బిజినెస్లు డెవలప్ అయ్యాయి, ఎన్నో కాపురాలు బాగుపడ్డాయి, హెల్త్స్ క్యూర్ అయ్యాయి, మంచిగా పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. నేనే ఎంతో మందికి నామకరణం చేశాను పిల్లలకి.
ఓకే.
నాకు ఆ సాటిస్ఫాక్షన్ ఉంది. నా సోల్కి నేను అమ్మవారి తత్వాన్ని తీసుకెళ్ళాను అన్న సాటిస్ఫాక్షన్ నాకుంది.
రైట్.
అది.
అయితే అమ్మా, ఈ మంత్రతత్వమే కాకుండా చాలా మంది యాగాలు చేస్తూ ఉంటారు. ఈ మధ్య కాలంలో మనం గవర్నమెంట్లో కూడా మా గవర్నమెంట్ రావాలి అంటే చాలా రకాలైన యాగాలు చేసిన సందర్భాలు మనం చూసాం. యాగాల వల్ల కూడా ప్రతిఫలం ఆ విధంగానే ఉంటుందా? ఎలాంటి యాగాలు చేయాలంటారు?
ఖచ్చితంగా ఎలక్షన్స్ లో గెలవడానికి రాజశ్యామల యజ్ఞాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
మామూలుగా సర్వజన వశీకరణం అనేది ప్రత్యేకంగా రాజశ్యామల ఇస్తుంది. దశ మహావిద్యల్లో 9వ మహావిద్య.
అమ్మవారు లలిత తాంత్రిక సరస్వతి, సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపమే అనమాట రాజశ్యామల అంటే. వాక్ సిద్ధి, తొందరగా అట్రాక్ట్ అవ్వడం ప్రజలు, అటువంటి పూజల వల్ల ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కానీ అమ్మవారిని మూడు రకాలుగా వాడతారు. అంటే కొంతమంది క్షుద్రంగా వాడి, అంటే వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా మన వద్దకు లాగేయాలి అన్నటువంటిది క్షుద్రం.
రైట్.
అమ్మవారిని ప్రాపర్గా, అమ్మవారి శక్తిని ప్రాపర్గా వాడటం అనేది మంచిదన్నమాట. క్షుద్రానికి దేవతను వాడినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు పని అవ్వచ్చు, తర్వాత నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ అమ్మవారి ప్రసన్నత కోసం యజ్ఞాలు నిర్వహించుకున్నప్పుడు ఆ శక్తి తప్పకుండా అతని ఆత్మకు ఉంటుంది. యజ్ఞం సిస్టమ్ ఏంటంటే, యజ్ఞం చేయడం ఏంటంటే దేవతలకు ఆహారం పెట్టడం, ఆహారం పెట్టి దేవతని ఇంప్రెస్ చేయడం, దేవతల్ని ఆవాహన చేసి ఆ అమ్మవారు ఆహారం స్వీకరించిందా మన పనులు అయిపోయినట్టే. కానీ పిలవగలిగేవాడు ఉండాలి యజ్ఞంలోకి. దేవతని పిలవగలిగి ఆహారం పెట్టే వ్యక్తి సిద్ధ గురువు అంటాం ఇక్కడ.
ఓకే.
పిలవగలిగి దేవత యజ్ఞంలోకి వచ్చి ఆహారం స్వీకరించిందా ఇంకా పని అయిపోతుంది యజ్ఞం చేసుకున్న వాళ్ళకి.
ఓకే. మిమ్మల్ని చూస్తూ ఉంటే నేను గంట నుంచి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకు కాటన్ మాత్రమే ధరించారు? ముఖ్యంగా రుద్రాక్ష వేసుకొని మాట్లాడటం వలన ఏమిటి ప్రతిఫలం ఏమై ఉంటుంది? కాటన్ ఎందుకు మీరు కట్టుకోవడం జరిగింది? <chuckles> సమ్మర్ కాబట్టి కాటన్ కట్టుకున్నారా?
సమ్మర్ కాబట్టి కాటన్
ఓకే.
కాటన్ ప్రిపేర్ చేసాము. ఇంకా రుద్రాక్షలు ఎందుకు ధరించాను అంటే, రుద్రాక్షలు అనేది పరమేశ్వరుడు పరమేశ్వరి యొక్క స్వరూపం అన్నమాట.
రైట్.
రుద్రాక్ష అనేది పరమశివుడి యొక్క అశ్రువుల నుంచి ఉద్భవించింది అంటాం, పవిత్రమైందని అంటాం. చాలా మంది రుద్రాక్షలు అసలు ఎందుకు ధరిస్తారంటే ఎదుటి వ్యక్తి నుంచి వచ్చే నెగిటివ్ని ఆపటానికి.
రైట్.
నేను రోజు చాలా మందిని చూస్తూ ఉంటాను కదా, నాకు ఏదైనా నెగిటివ్ క్లియర్ చేయాలంటే చాలా శక్తి అవసరం కాబట్టి ఇది పీఠంలో పెట్టి రోజు పూజ చేస్తూనే ఉంటాం, ఎక్స్టర్నల్ పవర్ కోసం.
ఓకే.
దీన్ని ధరించి ఉన్నప్పుడు కొంచెం నియమాలతో గట్టిగా ఉంటాం. నాకు లాట్ ఆఫ్ ఎనర్జీ కావాలి కాబట్టి కొన్ని కొన్ని క్రతువులు నిర్వహించుకోవడం, నా దీక్ష కాకుండా నేను ఎక్స్టర్నల్గా కూడా పవర్ని క్రియేట్ చేసి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను.
ఓకే. ఇక చివరిగా ఒక్క ప్రశ్నకి సమాధానం. మీరు ఈ జీవిత కాలంలో మీ మొత్తం లైఫ్లో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేసినంత వరకు నేను దీనివల్ల ఆనందం పొందలేకపోయానని కానీ, లేదా నాకేంటి అమ్మ ఇలాంటి కష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది, ఇంతగా నమ్మే నేను ఇంతటి కష్టంలో పట్టం ఏమిటి అన్న సందర్భం కానీ, లేదా నేను నమ్మిన వాళ్ళు నన్ను ఇంతలా మోసం చేశారనే సందర్భం కానీ మీ లైఫ్లో ఏమైనా జరిగాయా?
నా లైఫ్లో జరిగినవి ఏంటంటే, నేను ఒక టెంపుల్కి వెళ్ళాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అమ్మవారు ఆవాహన అయింది. అప్పుడు నాకు సరిగ్గా చిన్న ఏజ్ కదా, 17-18 ఇయర్స్ అనుకుంటాను. నా జుట్టు బట్టి ఈడ్చి బయట తోసేశారన్నమాట.
ఓకే.
నాకు అప్పుడు అమ్మవారి మీద కోపం వచ్చింది. నువ్వు రావటం వల్లే కదా ఇది నాకు ఇంత అవమానం జరిగింది, దేవత రావడం నా తప్ప, నువ్వు నిజంగా దేవత అయితే నన్ను ఇలా జుట్టు బట్టి ఈడ్చి బయట తోసేస్తారా అనుకున్నాను. ఆ రోజు ఆమె శ్రీ మహాలక్ష్మి దర్శనం ఇచ్చి నారాయణ మంత్రం ఉపదేశించింది. ఈ మంత్రాన్ని ఉపదేశించు, ఆ గుళ్ళో దేవతకి ఏ విధంగా అయితే గౌరవం జరిగిందో నీ జీవితాన్ని కూడా సేమ్ ఆ విధంగానే ఆ విధమైన స్థానంలోనే అదే విధమైన సింహాసనంలో నిన్ను కూర్చోబెడతానని మహాలక్ష్మి ఆ రోజు స్వప్న దర్శనం ఇచ్చి చెప్పింది అన్నమాట. అప్పటి నుంచి నేను ఆ నారాయణ మంత్రాన్ని చేసేదాన్ని.
ఓకే.
శ్రీ మహాలక్ష్మి ఇచ్చిన అద్భుతమైనటువంటి శక్తి.
మీరు నిరంతరం చేసే మంత్రాలు ఏమేమి ఉంటాయమ్మా? అన్ని మంత్రాలని జపించడం అనేది కష్టం.
నేను విష్ణు మంత్రాలని అమ్మవారి మంత్రాలని సాధన చేస్తాను
ఓకే. ఎక్కువ శాతం.
ఎక్కువ శాతం.
ఓకే.
ఎందుకంటే విష్ణు మంత్రాలు నాకు అలౌకికమైన స్థితిలో వచ్చాయి, ద్వాదశాక్షరి, అష్టాక్షరి. మిగిలినవి అమ్మవారి మహావిద్యలు చేస్తాను. విష్ణువుని అమ్మవారిని ఆరాధిస్తాను.
ఇక భార్యాభర్తలు సుఖంగా సంతోషంగా ఉండాలి అంటే మీరు ఏదన్నా ఒక మంత్రాన్ని ఏదన్నా చెప్పగలరా?
ఖచ్చితంగా లలితాదేవి సహస్రనామాలు చేసుకుంటే చాలు. అమ్మవారి కుంకుమార్చన అంటే చాలా ఇష్టం. చాలా మంది మెంటల్ థాట్ ఏంటంటే మాకు టైం లేదు అనుకుంటూ ఉంటారు. లలిత సహస్రనామాలతో కుంకుమార్చన చేయడం వల్ల చాలా గొప్ప శక్తి అనేది ఉద్భవిస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ బాండింగ్ ఉంటుంది. మగవాళ్ళైతే పంచాక్షరి చేయొచ్చు, లేదా స్త్రీ లక్ష్మీదేవి మంత్రం చేస్తుంటే నారాయణ మంత్రం చేయొచ్చు.
ఓకే.
ఇలా చేసుకోవటం వల్ల ఉత్తమం. నామజపాలు పంచాక్షరి ఎవరైనా చేయొచ్చు, అష్టాక్షరి ఎవరైనా చేయొచ్చు, ద్వాదశాక్షరి ఎవరైనా చేయొచ్చు.
ఓకే. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది ఈరోజు మిమ్మల్ని కలవటం, మీతో మాట్లాడటం, మీతో ఇంటరాక్ట్ అవ్వడం. అమ్మ గురించి చాలా విషయాలు చాలామంది చెప్తున్నా కూడా మీరు చెప్తూ ఉంటే నిజంగా అమ్మ దర్శనమే అయిందా అనిపించేలా ఉంది. చాలా సంతోషంగా ఉందమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.
సింధు మాతకి సంబంధించిన మరిన్ని వివరాలు ఖచ్చితంగా త్వరలో మరో వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తను యాగాలు ఎలా చేస్తారు, మంత్రాలు ఎలా ఉపదేశిస్తారు, అసలు మనకి సంబంధించి మనకున్న రోగాలు కానివ్వండి, రుగ్మతలు కానివ్వండి పోవాలి అంటే ఏమేమి చేయాలి అనేది ప్రాక్టికల్గా కూడా కొన్ని వీడియోస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేసే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అమ్మను మీరు కలవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు. నమస్తే.